Hi friends, welcome to my channel My Cartoon Family. ఈరోజు మరొక నీతి కథ మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ కథ పేరు సొంత తెలివి అద్దె తెలివి. రామాపురం అనే ఊరిలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారి పేర్లు రాము, రవి. వారిద్దరికీ పెళ్ళయింది. వారు నిరుపేద కుటుంబాలు. ఒకరోజు వారిద్దరూ కలిసి బజారుకి వెళ్తూ ఉన్నారు. దారిలో రాము రవితో ఇలా అంటున్నాడు, ఇక్కడ సంపాదన సరిపోవడం లేదు, మనిద్దరం పట్నం వెళ్ళి ఏదో ఒకటి పని చేస్తే డబ్బులు బాగా వస్తాయి కదా అని రవితో అంటాడు. అప్పుడు రవి, వామ్మో నాకు భయం రా, ఎందుకులే ఇక్కడే ఉందాం, అయినా పట్నం వెళ్ళటానికి కూడా మన దగ్గర డబ్బులు లేవు అంటాడు. అప్పుడు రాముకి మంచి ఆలోచన వస్తుంది. రవి, నీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయి అంటాడు రాము. నా దగ్గర 50 రూపాయలు ఉన్నాయి అంటాడు. నా దగ్గర కూడా 50 రూపాయలే ఉన్నాయి, అయితే పట్నం వెళ్ళటానికి 100 రూపాయలు టికెట్టు అంటాడు రాము. మనం రేపు పట్నం వెళ్దాం, రేపు రైల్వే స్టేషన్కి రా అంటాడు. మిగతా విషయం రేపు చెబుతా అంటాడు రాము. రవి సరే అని ఇంటికి వెళ్తాడు. వారిద్దరూ అనుకున్న విధంగా పట్నం వెళ్ళటానికి బయలుదేరి రైల్వే స్టేషన్కి వస్తారు. వచ్చి స్టేషన్లో కూర్చొని రాము, రవి నీ దగ్గర ఉన్న 50 రూపాయలు ఇవ్వు, టికెట్ తీసుకొస్తా అంటాడు. అప్పుడు రవి, ఇద్దరం ఉన్నాంగా, మరి మన దగ్గర డబ్బులకి ఒక టిక్కెటే వస్తుందిగా అంటాడు. వారిద్దరి పక్కన మరొక ఇద్దరు కూర్చొని ఉంటారు. మాట్లాడుతుందంతా వారిద్దరూ వింటారు. అంతలోనే రాము, నీకు ఒక సలహా చెప్తా, చెప్పిన విధంగా చేస్తే ఒక టికెట్తోనే పట్నం వెళ్తాం, సరేనా, నేను చెప్పినట్లు చెయ్యి అంటాడు రాము. ఈ పక్కన ఉన్న ఇద్దరు విని ఏమిటి ఆ సలహా అని కొంచెం దగ్గరకు వచ్చి వింటూ ఉంటారు. ఆ సలహా ఏమిటంటే రాము రవితో ఇలా చెయ్యి అంటాడు. మనం ఒక టికెట్ తీసుకొని రైలు ఎక్కుదాం. తర్వాత కొంతసేపటికి టీసీ వస్తాడు కదా, అందరి టికెట్ చెక్ చేస్తుంటే మనిద్దరం బాత్రూంలోకి వెళ్దాం. టీసీ అందరి టికెట్ చెకింగ్ అయిపోయిన తర్వాత బాత్రూమ్ తలుపు కొడతాడు కదా, నేను టికెట్ తీసి చూపిస్తా, టీసీ ఒక్కడే ఉన్నాడు అని టికెట్ చెక్ చేసి వెళ్ళిపోతాడు. ఈ విషయం అంతా పక్కన ఉన్న వారిద్దరూ వింటారు. సలహా బాగుందే, చూద్దాం వీళ్ళ సలహా ఎంతవరకు సక్సెస్ అవుతుందో లేదా టీసీకి దొరికిపోతారో అని రాము, రవి పక్కనే ఉన్న వారిద్దరూ అనుకుంటూ ఉంటారు. తర్వాత వీరందరూ కలిసి ట్రైన్ ఎక్కుతారు.
ఎక్కిన కొంతసేపటికి టీసీ రానే వస్తాడు. రాము రవి అనుకున్న విధంగా బాత్రూంలోకి వెళ్తారు. టీసీ అందరి టికెట్ చెక్ చేసి బాత్రూమ్ తలుపు కొడతాడు. అప్పుడు రాము తలుపు ఏటవాలుగా తీసి టికెట్ ఇస్తాడు. టీసీ చెక్ చేసి వెళ్ళిపోతాడు. ఆ తరువాత వీరిద్దరూ బయటికి వస్తారు. అప్పుడు ఈ విషయం అంతా గమనిస్తున్న పక్కన వారిద్దరూ భలే తప్పించుకున్నారు అనుకుంటారు. పట్నం రానే వస్తుంది. రాము రవి దిగి పట్నంలో పనంతా చూసుకొని తర్వాత రోజులకు వచ్చి ఆ పనిలో చేరదాం అనుకొని సాయంత్రానికి ఇంటికి వెళ్ళటానికి మళ్ళీ రైల్వే స్టేషన్కి వస్తారు. మళ్ళీ పక్కన ఉన్న వారిద్దరు కూడా అదే సమయానికి వస్తారు రైల్వే స్టేషన్కి. కానీ వారిద్దరి దగ్గర డబ్బులు ఉన్నా ఉదయం రాము రవి చేసిన విధంగా ఒక టికెట్ తీసుకొని మనం కూడా అదే సలహా పాటిద్దాం అనుకుంటారు. మనకి డబ్బులు కూడా మిగులుతాయి కదా అనుకొని ఒక టికెట్ తీసుకుంటారు. ఇలా చేయటం రాము చూస్తాడు. రాము కూడా ఒక టికెటే తీసుకుంటాడు. ఎందుకంటే వారి దగ్గర డబ్బులు లేవు కాబట్టి. వెంటనే రైలు వస్తుంది. అందరూ రైలు ఎక్కారు. అప్పుడు రవి, రాము వీళ్ళు కూడా ఒక టికెట్ తీసుకున్నారు కదా, మనం కూడా ఒకటే తీసుకున్నాము, నాకు భయం వేస్తుంది అంటాడు రవి. అంతలోనే టీసీ రానే వస్తాడు. టికెట్ అందరి దగ్గర చెక్ చేస్తూ ఉంటారు. పక్కన వారిద్దరూ ఇలా అనుకుంటారు, మనం ముందుగా బాత్రూంలోకి వెళ్ళాలి, లేకపోతే రాము రవి వెళ్ళిపోతారు, మనం దొరికిపోతాం అని త్వర త్వరగా బాత్రూమ్ లోపలికి వెళ్తారు. అప్పుడు రాము ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే ఒక మంచి ఉపాయం వస్తుంది. కొంతసేపటికి రాము వెళ్ళి బాత్రూమ్ డోరు కొడతాడు. వాళ్ళు టీసీయే అనుకొని వారి దగ్గర ఉన్న ఒక టికెట్ తీసి బయటకు ఇస్తారు. అప్పుడు రాము ఆ టికెట్ తీసుకొని టీసీకి టికెట్ చూపించి చెక్ చేయించుకుంటారు. కొంతసేపటికి వారిద్దరూ టీసీ వెళ్ళిపోయారు అనుకొని బయటికి వచ్చేస్తారు. టీసీ టికెట్ చూపించండి అంటాడు. వారిద్దరూ వెర్రి ముఖం వేసుకొని చూస్తారు. ఇంతకు ముందు మీకు టికెట్ ఇచ్చాం కదండి, మీరు టికెట్ చెక్ చేశారుగా అని టీసీని అడుగుతారు. అప్పుడు టీసీ, ఏంటిరా టికెట్ తీసుకోకుండా అబద్ధాలు ఆడుతున్నారా అని వారికి ఫైన్ వేస్తారు. ఇదండి కథ. ఇందులో నీతి ఏంటంటే, కష్టం వచ్చినప్పుడు తప్పించుకోవటానికి తెలివి సరిపోదు. ఎందుకంటే జ్ఞానం నీది కాదు కదా, వేరొకరిది కదా. అందుకని చదువైనా, పనైనా, వ్యాపారమైనా నీ సొంత తెలివితో చేస్తే కష్టం వచ్చినప్పుడు ఆలోచన కూడా నీకే వస్తుంది. సరైన సమయంలో నీ జ్ఞానం ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.